Welcome to Sanathan channel. నేను మీ రాజు. ఈరోజు మీకు చిన్నతనంలోనే ఐదు సంవత్సరాల వయసులోనే తపస్సు చేసి శ్రీమన్నారాయణుని అంటే శ్రీహరిని దర్శనం చేసుకొని వరం పొందినటువంటి బాలభక్తుడు ధ్రువుని గురించి భక్తకవి పోతన తను రాసినటువంటి భాగవతంలో నాలుగవ స్కందంలో వివరించాడు. ఈ విషయాన్ని మీకు తెలియజేయాలనుకుంటున్నాను. ధ్రువుడు పొందినటువంటి తపస్సు ఫలితంగా శ్రీమన్నారాయణుడు ప్రత్యక్షమైన విషయాన్ని తెలియజేయాలనుకుంటున్నాను. కొన్ని రోజుల క్రితము స్వయంభువ మనువుకి శతరూపాదేవి యందు ప్రియవ్రతుడు అనేటువంటి ఒక కుమారుడు జన్మించాడు. ఉత్తానపాదునికి సునీతి పెద్ద భార్య, సురుచి చిన్న భార్య. ఉత్తానపాదునికి ఇద్దరు భార్యలున్నారు. ఆ ఇద్దరు భార్యలలో పెద్ద భార్య కొడుకు ధ్రువుడు. కానీ పెద్ద భార్య కొడుకు ధ్రువుని యందు తన తండ్రికి ప్రేమ అనేది ఉండేది కాదు. చిన్న భార్య కొడుకు పైన ప్రేమ ఎక్కువగా ఉండేది. అంటే తండ్రికి చిన్న భార్య చిన్న భార్య కొడుకు పైన ప్రేమ ఎక్కువగా ఉంది. పెద్ద భార్య పెద్ద భార్య కొడుకు పైన ధ్రువుని పైన ప్రేమ తక్కువగా ఉంది. అంటే సవితి కొడుకు పైన ప్రేమ ఎక్కువగా ఉంది, తన పైన ప్రేమ తక్కువగా. ఈ కారణం వలన ధ్రువుడు తన తండ్రి ప్రేమను పొందాలని ఎంతో ప్రయత్నించాడు. కానీ తన పినతల్లి వలన తన తండ్రి ప్రేమను పొందలేకపోయాడు. ఒకరోజు ధ్రువుడు తన తండ్రి కాలి తొడపైన కూర్చున్నప్పుడు తన పినతల్లి కోపంతో తనను తన తండ్రి కాలి తొడపైన నుంచి నెట్టివేసింది. ఆ బాధ తనలో చిన్న వయసులో ఐదు సంవత్సరాల వయసులో చాలా బాధ కలిగింది. తను ఎందుకు తన తండ్రి కాలుపైన కూర్చుంటే తన పినతల్లి నెట్టేసింది అనే బాధ తన మనసులో గాఢంగా ముద్రించబడింది. అప్పుడు తన పినతల్లి తనకు చెప్పిన విషయము, తను తన కడుపున పుడితే తనకు ఈ విధంగా తండ్రి తొడపైన కూర్చునే అదృష్టం కలుగుతుంది. నీవు మళ్ళీ వెళ్ళి భగవంతుని శ్రీమన్నారాయణుణ్ణి ప్రత్యక్షం చేసుకొని వరం పొంది తన కడుపున పుట్టమని తన పినతల్లి చెప్తుంది. ఆ మాట తన తల్లితోని చెప్తాడు ధ్రువుడు. ఆ ధ్రువుడు చెప్పినప్పుడు తన తల్లి కూడా అదే విధంగా చెప్తుంది. తను తన భర్త ఆదరణకు పొందలేనని, తన భర్త తనను సరిగా చూసుకోవడం లేదని, అదేవిధంగా తనకు పుట్టినందుకు ధ్రువుణ్ణి కూడా నిర్లక్ష్యం చేస్తున్నాడని, తనను తన కొడుకు ధ్రువుణ్ణి నిర్లక్ష్యం చేస్తున్నాడు తన భర్త అని తన తల్లి ధ్రువుడు చెప్పిన విషయాన్ని చెప్తుంది. తన తల్లి కూడా తన పినతల్లి చెప్పిన విధంగా అడవులకు వెళ్ళి తపస్సు చేసి శ్రీమన్నారాయణను ప్రత్యక్షం చేసుకొని మళ్ళీ తన సవితికి కొడుగ్గా పుడితే తన తండ్రి ప్రేమ మళ్ళీ దక్కుతుందన్న మాటను, సవితి తల్లి చెప్పిన మాటను తన తల్లి ధ్రువునికి చెప్తుంది. కానీ ఆ మాటకు ధ్రువుడు ఐదు సంవత్సరాల వయసులో చాలా బాధపడతాడు. తన తండ్రి ప్రేమను పొందాలన్న కోరికతోని ఎంతటి కష్టమైన తన తల్లి తన పినతల్లి చెప్పిన విధంగా ఎంతటి కష్టమైనా ఆ శ్రీమన్నారాయణుని కోసం ఘోరమైన తపస్సు ఐదు సంవత్సరాల వయసులో చేయాలని ధ్రువుడు నిర్ణయించుకొని అడవులకు వెళ్తాడు. కానీ ఐదు సంవత్సరాల బాల్య స్థితిలో శ్రీమన్నారాయణ గురించి కఠినమైన తపస్సు ఏ విధంగా చేయాలన్నది తనకు తెలియదు. ఆ తెలియకపోవడం వలన తను ఏ విధంగా తపస్సు ప్రారంభించాలన్న విషయము తనకు తెలియదు. అప్పుడు నారదుడు ప్రత్యక్షమై నారదుడు ప్ర తనకు ఉపదేశం చేస్తాడు. నారదుడు ధ్రువుని దగ్గరకు వచ్చి ధ్రువునికి ఈ విధంగా చెప్తాడు. నువ్వు యమునా నదిలో స్నానం చేసి శుభ్రంగా స్నానం చేసి కాలకృత్యాలు తీర్చుకొని శుభ్రమైన తర్వాత ఈ యమునా నది ఒడ్డున ఉన్నటువంటి ఈ అరణ్యంలో శ్రీమన్నారాయణుని గురించి ఘోరమైన తపస్సు చేయి. ఈ ఐదు సంవత్సరాల వయసులో ఘోరమైన తపస్సు చేయి. చేస్తే అప్పుడు శ్రీమన్నారాయణుడు నీ తపస్సుకు సంతోషించి వరాన్ని ఇస్తాడు, తనకు వరాన్ని ఇస్తాడని చెప్పాడు. ఆ విధంగా ధ్రువుడు నారాయణుని గురించి తపస్సు చేయడానికి నారదుడు చెప్పిన విధంగా యమునా నదిలో స్నానం చేసి నారదుడు చెప్పిన విధంగా ధ్రువుడు యమునా నదిలో స్నానం చేసి యమునా నది పక్కన ఉన్నటువంటి అరణ్యంలో శ్రీమన్నారాయణుని గురించి ఐదు సంవత్సరాల వయసులో ఘోరమైన తపస్సు చేస్తాడు. ఆ తపస్సుకు సంతోషించి శ్రీమన్నారాయణుడు తనకు ఒక వరాన్ని ఇస్తాడు. ఏ వరము అంటే ధ్రువపదము అనే ఒక అన్నిటికన్నా ఉత్తమమైనటువంటిది, అలాగే అన్నిటికన్నా పై స్థాయిలో ఉన్నటువంటి ధ్రువపదాన్ని ఇస్తాడు. ధ్రువపదము అంటే ఇప్పుడు మనము ఉన్నటువంటి పాలపుంతలో ఉన్నటువంటి ధ్రువుడు, ధ్రువ నక్షత్రము ధ్రువ నక్షత్రము పాలపుంతలలో అన్నిటికన్నా పై స్థాయిలో ఉంటాడు. ఆ ధ్రువ నక్షత్రము చాలా పెద్దగా ఉంటుంది. ఈ ధ్రువ నక్షత్రం చుట్టూ ఏడుగురు సప్త ఋషులు సప్త నక్షత్రాలతోని తిరుగుతూ ఉంటారు. ఏడుగురు సప్త ఋషులు ఈ ధ్రువుని చుట్టూ తిరుగుతూ ఉంటారు. అంటే ధ్రువ నక్షత్రం చాలా పెద్దగా ఉంటుంది. ఆ ధ్రువపదాన్ని శ్రీమన్నారాయణుడు వరంగా ఇస్తాడు. ఈ ధ్రువపదము ఎందుకు ముఖ్యమైనది అంటే ధ్రువుడు నక్షత్ర రూపంలో ప్రకాశిస్తూ ఉంటాడు. యుగాలు గడిచిన, ప్రళయం కూడా జరిగిన, లోకాలన్నీ ప్రళయంలోకి వెళ్ళిపోయినా కూడా ధ్రువుడు అలాగే ఉంటాడు అని శ్రీమన్నారాయణుడు ధ్రువునికి శాశ్వతమైన పదము, ఎప్పటికీ నాశనము కానటువంటి ధ్రువపదాన్ని ఇస్తాడు. ఆ ధ్రువపదం చుట్టూ సప్త ఋషులు కూడా తిరుగుతూ ఉంటారు. ఈ విషయము భక్తకవి పోతన గారు రాసినటువంటి శ్రీ మహాభాగవతంలో వివరించడం జరిగింది. నాలుగవ స్కందంలో వివరించాడు పోతన. మీ దగ్గర భాగవతము కనుక పోతనది ఉంటే మీరు కూడా నాలుగవ స్కందంలో ఐదు సంవత్సరాల వయసులో శ్రీమన్నారాయణ గురించి తపస్సు చేసిన ధ్రువుని గురించి తెలుసుకోవచ్చును. ఈ విషయం మీకు నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేసి, సబ్స్క్రైబ్ చేయగలరు.